Hi guys, welcome back to one more long video. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో వినాయక చవితి ఈ సంవత్సరం ఎట్లా చేసుకుంటున్నామో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ మేము డెకరేషన్ చేసుకుంటున్నాము. యాక్చువల్గా లాస్ట్ ముందు రోజే మేము వెళ్ళి సిటీ మార్కెట్ వెళ్ళి, ఇక్కడ పెద్ద మార్కెట్ ఉంటుంది, అక్కడ మార్నింగ్ సిక్స్ థర్టీకి వెళ్ళి ఫ్లవర్స్ అంతా తీసుకొచ్చాము. అండ్ ఆ రోజు నైటే మేము వెనకమాల డెకరేషన్ ఒక ధర్మాకోల్తో ఆ తమలపాకులు అవన్నీ నైటే చేసుకొని పెట్టుకున్నాం. పొద్దున్న లెగిచినాక ఈ స్పాంజ్కి డెకరేషన్స్ అంతా చేసాము. మొత్తం పత్రి అవన్నీ ముందు రోజే తెచ్చుకున్నాము. బొమ్మ మాత్రం మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వెళ్ళి తెచ్చుకున్నాము. ఇప్పుడు నేను అను మా సిస్టర్ డెకరేషన్స్ చేస్తున్నాం. ముందుగా మా మమ్మీ పొద్దున్నే ప్రసాదాలన్నీ చేసి ఇప్పుడు రెడీ అవ్వడానికి వెళ్ళారు. అప్పుడు మేము డెకరేషన్స్ చేసి మేము రెడీ అవుతాము వెళ్ళి. తర్వాత మా మమ్మీ వచ్చి పూజ స్టార్ట్ చేస్తారు. ఇక్కడ పసుపుతో మట్టి వినాయకుడిని చేస్తున్నారు మా మమ్మీ ఆల్రెడీ. తర్వాత దానికి బొట్టు పెట్టి బేసిక్ పూజ అంతా స్టార్ట్ చేసి తర్వాత కథ చదువుతారు. కథ చదివేలోపు మేము రెడీ అయ్యి వస్తాము. అక్కడ నేను మా మమ్మీకి కథ చదవడానికి అని సెట్ చేసిస్తున్నాను. మోడ్రన్ మమ్మీ అయిపోయింది మా మమ్మీ. యాక్చువల్గా మా దగ్గర బుక్ లేదు, అందుకని మా మమ్మీ ల్యాప్టాప్స్లో చదివిద్ది ఎప్పుడు, తెలుగులో పెట్టిస్తే అక్కడ చదువుతుంది కదా. అంతకుముందు అయితే బుక్స్ అన్నీ ఉండేవి, కానీ ఇక్కడ మాకు బుక్స్ లేవు. సో అందుకని ఇట్లా ఫాలో అయిపోతాము. సో ఇప్పుడు మొత్తం అయిపోయింది, కథ చదవటం స్టార్ట్ చేసింది. సో నేను అను మా సిస్టర్ రెడీ అవడానికి వెళ్ళాము. అంతలోకి పక్కన మా హెల్పర్ వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు, వాళ్ళతో కలిసి చదువుతుంది. కథ స్టార్ట్ చేసే ముందు అందరికీ అక్షంతలు ఇస్తారు. అక్షంతలు చేతిలో పట్టుకొని కథ మొత్తం అయిపోయాక అవి తల మీద వేసుకోవాలి. సో అందరికీ అక్షంతలు పంచుతుంది.
సో వీళ్ళందరూ మా హెల్పర్ వాళ్ళ పాప ఫ్రెండ్స్. సో వాళ్ళందరూ కూడా వచ్చి మా మమ్మీతో పాటు కథ చదువుతూ ఉంటే అదంతా వింటూ కూర్చున్నారు. ఈ బాబు మా హెల్పర్ వాళ్ళ బాబు. వాడు చాలా చిన్నోడు, వాడిని కూర్చోబెట్టడమే చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. వాడికి ఏం అర్థం కావట్లేదు. బేసిక్గా వాళ్ళు హిందీ వాళ్ళు, సో వాళ్ళకి ఇదంతా ఏం తెలియదు. బట్ జస్ట్ పూజ చేస్తున్నారు కాబట్టి అట్లా కూర్చొని ఉన్నారు. కొంచెం కొంచెం అయ్యాక ఒకళ్ళు ఒకళ్ళు యాడ్ అవుతున్నారు. నేను మా సిస్టర్ మాత్రం ఇంకా రెడీ అవుతున్నాము. యాక్చువల్గా వీడియో తీస్తుంది మాత్రం మా సిస్టర్, నేను లోపల రెడీ అవుతున్నాను. అయ్యాక మధ్యలో వచ్చి యాడ్ అవుతాను. అయిపోయింది, నేను రెడీ అయిపోయి వచ్చేసాను. ఇప్పుడు ఇంకా నేను పూజలో కూర్చుంటాను. యాక్చువల్గా మేము ఇంకేం పండగలు అంత గ్రాండ్గా చేసుకోము. వరలక్ష్మి వ్రతం వాటన్నిటికీ బొమ్మలు ఏం పెట్టుకోము, ఇది ఒక్కటే బాగా పెట్టుకుంటాము. సో అందుకని కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇది ఈ డెకరేషన్ ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్ కాబట్టి ఇవన్నీ నేను చేస్తాను. మమ్మీ పూజ ప్రసాదాల వరకు చూస్తుంది, మా సిస్టర్ కొంచెం హెల్ప్ చేస్తుంది. ఇంకా అయిపోయింది ఫైనల్గా పూజ. హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చి ఇంకా అక్షింతలు వేసుకొని అందరికీ ప్రసాదాలు పంచితే పూర్తి అయిపోతుంది. మా డెకరేషన్ ఎట్లా అనిపించిందో మీరు కమెంట్లో చెప్పండి. పూజ అయిపోయింది, ఇంకా అందరికీ నేను ప్రసాదాలు పంచుతున్నాను. ఇంకా పూజ అయిపోయే టైంకి వచ్చింది, అందుకని కొంచెం వీడియోలో కనిపించాలని చెప్పి మా సిస్టర్తో అట్లా దీపం వెలిగిస్తున్నాను. యాక్చువల్గా మా డాడీ మిస్సింగ్ ఈ వీడియోలో. మా డాడీకి కొంచెం పని ఉంటే బయటికి వెళ్ళారు. మా డాడీ వచ్చేలోపు పూజ అయిపోయింది. సో అంతే, ఇంకా మా ఇంట్లో వినాయక చవితి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరందరూ ఎట్లా చేసుకున్నారో చెప్పండి. I will see you next video. Bye bye.